నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తెలుసు కదా, వాళ్ళ పెదనాన్న కృష్ణంరాజు తెలుసు కదా, వాళ్ళ రొయ్యల చెరువులు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం 30-40 ఎకరాలు ఉంటాయి ప్రభాస్ వాళ్ళ పెదనాన్న కృష్ణంరాజుకి. అంటే కృష్ణంరాజుది అంటే ప్రభాస్కే కదా, అది కూడా ప్రభాస్దే కదా. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్రభాస్ ఫ్యాన్స్. అదిగో ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, ఈ చెరువు అంతా ఈ కడ నుంచి అదిగో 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 కనబడుతున్నాయి చూడు. ఇవన్నీ రెబల్ స్టార్ ప్రభాస్ వాళ్ళ పెదనాన్న కృష్ణంరాజుది. ఓకేనా? మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది ఎక్కడుందో అని ఆలోచిస్తున్నారా? అబద్ధం అనుకుంటున్నారా? 100% నిజం. నరసాపురం తెలుసు కదా, పశ్చిమ గోదావరి జిల్లా. మొగుల్తూరు తెలుసు కదా, ఆ మొగుల్తూరులో ఉన్నది. కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు నేను అబద్ధం ఆడితే. చూసారా, ఆ కడ నుంచి ఈ కడ దాకా మొత్తం 30-40 ఎకరాలు. ఈ చెరువు మీద బీహార్ వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళకి 30,000 20,000 జీతం. చూసారా ఫ్రెండ్స్, ఈ మొత్తం అదే. కాకపోతే మీరు మీది కూడా ఉంది కదా చేపల చెరువు అనుకుంటారు, అది మాది వేరు. ఇది మొగల్తూరు దగ్గర. కావాల్సింటే ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. పక్కనే మొన్న కూడా ప్రభాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను దినం రోజు. ఏమైనా ఉందా? సూపర్. ప్రభాస్ కట్అవుట్ చూస్తే దిమ్మ తిరిగిపోయింది నాకు. అచ్చం ఇంగ్లీష్లో ఉన్నాడు, ఇంగ్లాండ్ మనిషిలా. అదిగో ఆ డాబాలో ఉంటారనమాట. ఇదిగో పని చేసేటోళ్ళు ఈ ఇంట్లో ఉంటారు. జనరేటర్ తెలుసు కదా, ఆ బీహారులు పని చేసేటోళ్ళు ఇల్లు అనమాట ఇది. ప్రభాస్ వాళ్ళ కృష్ణంరాజు వాళ్ళ చెరువు మీద. నేను ఎంక్వైరీ చేశాను అనమాట. మొగల్తూరు పని ఉంటే వెళ్ళాను మార్కెట్కి. అప్పుడు ఎంక్వైరీ చేసి వీడియో తీసి పంపిస్తున్నా, మీరు మర్చిపోకండి. నేను భీమవరం రాజుల చెరువు మీద చేస్తాను. ప్రభాస్ వాళ్ళ ఊరు 10 కిలోమీటర్ నా దగ్గర నుంచి.